సార్, ఒక పక్క బుడమేరు పొంగినటువంటి పరిస్థితి, ఒక పక్క కృష్ణానదికి భారీ వరద మీరు చూస్తూనే ఉన్నారు. మరి ప్రభుత్వం అయితే సహాయక చర్యల్లో మంత్రులు, ఎమ్మెల్యేల దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు అక్కడే ఉంటున్నటువంటి పరిస్థితి. మరి chandrababu naidu గారు ఫోటోషూట్లు చేసుకుంటున్నాడు, వచ్చి వాళ్ళకి ఏం సహాయం చేయట్లేదని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి. మీరేమంటారు సార్ దీన్ని?
దీని గురించి నేను మాట్లాడవచ్చో మాట్లాడబో తెలియదండి. ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీ కాదు, నేను కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో కూడా నాది స్టేట్ పదవి, ఎస్సీ డిపార్ట్మెంటు జనరల్ సెక్రటరీ నేను కాంగ్రెస్ పార్టీ తరఫున. అయినా కానీ మంచిని మంచిగా చెప్పుకోవాలి, చెడుని చెడుగా చెప్పుకోవాలి కాబట్టి నేను చెబుతున్నాను. నాకు తెలిసిన ఇన్ని సంవత్సరాల సీఎంల్లో చంద్రబాబు లాంటి నాయకుడిని సీఎంని నేను చూడలేదు. ఎందుకంటే అధికారంలో ఉండి డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో ఉండి ఆయన కనీసం ఒక గంట రెండు గంటలు కూడా రెస్ట్ తీసుకోకుండా ఆ ఏరియా ఎక్కడైతే వరద వచ్చిందో ఆ ఏరియాలో తిరిగి అందరినీ ప పరామర్శించడమే కాకుండా వాళ్ళకి సహాయం చేస్తూ అనేక విధాలుగా కనీసం నిద్రపోకోకుండా, నిద్ర ఆహారాలు లేకోకుండా ప్రజలకు సేవ చేశాడు. అదే పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు ఎక్కడైనా వరద వస్తే ఆ రోజు కాకోకుండా ఏదో అంత తగ్గిపోయినాక, తుఫాను కూడా తగ్గిపోయినాక ప్రభావం లేనప్పుడు హెలికాప్టర్లో వచ్చి సరదాగా సర్వే చేసుకొని పోయాడు. కానీ ఎటువంటి సహాయం చేసింది లేదు. నిన్న కూడా ఏదో తన మీద ఇంకా ఏదన్నా వచ్చి పడిద్దని ఏదో వచ్చి అతను ఎక్కడికో వెళ్తా దారిలో ఆగి ఆడ పరామర్శించడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అతను అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా ఎక్కడా కూడా వరద ప్రాంతాల్లో అతను తిరిగింది లేదు. అది
సార్, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో సీఎంగా ఉన్నప్పుడు కృష్ణానదికి ఇట్లాంటి వరద దాదాపు రెండు వందల సంవత్సరాల నుంచి రాలేదన్నారు. ఈ పదకొండు లక్షల క్యూసెక్కులు పైబడి వరద అనేది కృష్ణానదికి వచ్చి ఉంటే అమరావతి రాజధాని పరిస్థితి ఏ విధంగా ఉండేదని మీరు అనుకుంటున్నారు?
ఏముండేదండి, పది లక్షలు పదకొండు కాదండి, ఎనిమిది నుంచి పది లక్షల మధ్యలో నీరు వచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి కిందకి లాకులు ఎత్తకోకుండా కావాలని ఆపి రాజధానిని ముంచాలని ప్రయత్నం ఆ గతంలో చేశాడు. కాదు అప్పుడు వాటర్ సరిపోలేదు, ఇప్పుడుంటే బాగా వాటర్ సరిపోయేది, ముంచేవాడు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అతనికి పగ, అమరావతి రాజధాని అంటే పగ, అమరావతి రాజధాని డెవలప్ అయిద్దని పగ. ఎందుకంటే ఇతను ఇతను అధికారంలో ఉండి ఇతను రాయలసీమ అయి ఉండి రాయలసీమని డెవలప్ చేసింది ఏం లేదు. ఇతను ఏది డెవలప్ కాకూడదు, అందరూ అన్నమో రామచంద్ర అని అడుక్కు తినాలి ఆడి దగ్గర. అటువంటి మైండ్ సెట్ కలిగిన జగను. అందుకనే జగన్మోహన్ రెడ్డికి డెవలప్ ఇష్టం ఉండదు. ఇప్పుడు రాజధాని డెవలప్ ఇష్టం అవుతుందని ప్రజలకు అమరావతికి, అమరావతి రాజు కాదు, అమరావతి అని కాదు, రాష్ట్రానికి ఒక మంచి రాజధాని నిర్మించబడుతుందని అది ఓర్చుకోలేక జగన్ అనేక విధాలుగా ట్రై చేశాడు, చేస్తానే ఉన్నాడు, ఇంకా చేస్తాడు కూడా. ఎందుకంటే అతని బుద్ధి అటువంటిది. అది అతను నాయకుడు కాదు, అతను ఒక స్మగ్లర్. అలాంటి స్మగ్లర్ లక్షణాలు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏదో అప్పుడు మా రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకొని ఆయన కొడుగ్గా పుడతాం వల్ల వాడు నాయకుడు అయ్యాడు. కానీ అసలు వాడు నాయకుడే కాదు, వాడు ఒక స్మగ్లర్తో సమానం. అది
సార్, మరి ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి పరిస్థితి ఎలా ఉంది సార్? ఇక్కడ ఏమైనా పనులు అలాంటివి స్టార్ట్ అయినాయండి?
ఆల్రెడీ జంగిల్ క్లియరెన్స్ స్టార్ట్ చేశారండి. ఎయిటీ పర్సెంట్ దాకా అయిపోయింది. ఈ రెండు రోజులు వర్షం పడకపోతే ఈ పాటికి కంప్లీట్ అయిపోయేది. డిసెంబర్ నుంచి కూడా అన్ని పనులు స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే మూడు సంవత్సరాల్లో అమరావతి రాజధానిని ఒక రూపంగా ఏర్పాటు చేస్తారండి, ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అమరావతి రాజధాని ఉంటేనే రాష్ట్రం బాగుపడుతుంది, రాష్ట్రానికి ఉపయోగపడుతుందని చంద్రబాబు గారికి తెలుసు. అలాగే కేంద్ర ప్రభుత్వం తనకిష్టం ఉన్నా లేకపోయినా ఇప్పుడు బాబు గారికి డబ్బులు ఇవ్వకపోతే, బాబు గారు ఏడాటం తిరిగితే తన ప్రభుత్వం కూల కూలిపోయిద్దో అనే భయంతోనైనా సరే ఇప్పుడు చంద్రబాబుకి చంద్రబాబు గారికి సహాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఒప్పుకొని ఆల్రెడీ పదిహేను వేల కోట్లు ఇచ్చింది. ఇంకా అవసరమైతే ఇస్తామని కూడా చెప్పారు. వాళ్ళకి మన మీద ప్రేమ లేకపోయినా వాళ్ళు మన సాయం చేస్తున్నారని నేను భావిస్తున్నాను.
Thank you sir.
Jaganmohan Reddy open challenge చేస్తున్నా నీకు, నీ పార్టీ నాయకులకి, సాక్షి పేపర్ వాళ్ళకి, ఎవడైనా కానీ అమరావతి రాజధాని మునిగిపోయింది అని చెబితే ఇక్కడ మీకు ఏం కావాలో అవి మేము ఇస్తాం. ఇక్కడ రాజధాని రైతులుగా కానీ, రాజధాని గ్రామంలో నివసిస్తున్న ప్రజలకు కానీ మాకు ఇంతవరకు కూడా ఎటువంటి వరద రాలేదు. నాకు తెలిసి నా వచ్చినాక కానీ, లేకపోతే ప్రకాశం బ్యారేజీ కట్టినాక కానీ దాదాపు రెండు రెండు వందల సంవత్సరాల నుంచి కూడా పదకొండు లక్షల క్యూసెక్ నీరు అనేది ఇంతవరకు ప్రకాశం బ్యారేజీకి టచ్ అవ్వలేదు. పది లక్షలు వచ్చింది గతంలో, ఇప్పుడు పదకొండు లక్షల క్యూసెక్ నీరు వచ్చినా కానీ అమరావతి రాజధాని కానీ కరకట్టను కానీ టచ్ చేయలేకపోయినాయి. అమరావతి రాజధానిలోకి చుక్క నీరు కరకట్ట దాటి ఇవతలకు రాలేదు. మీరు ఏదైనా ఓపెన్ ఛాలెంజ్ చెబుతున్నాను, ఎవడైనా నిరూపిండి వచ్చి ఇక్కడ ఊరక మాట్లాడతాం కాదు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు వరదలు తుఫాన్లు వస్తే నువ్వు హెలికాప్టర్లో వచ్చి ఊరక సరదాగా తిరిగి వెళ్ళినావు. నువ్వు ఈరోజు కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేదు. నువ్వేదో వచ్చి విజయవాడలో వచ్చి సరదాగా ఏదో నువ్వు ఎక్కడికో వెళ్ళి వస్తా దారిలో మధ్యలో ఆగి ఊరక పరామర్శించినట్టు నువ్వు యాక్టింగ్ చేస్తే సరిపోదు. ఇలాంటి యాక్టింగ్ చేయబట్టే నీకు నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లు వచ్చినాయి. ఇంకా ఎంతకంటే యాక్టింగ్ చేస్తే రానున్న రోజుల్లో నువ్వు కూడా గెలవని మేము తెలియజేస్తున్నాము. అమరావతి రాజధాని మునగలేదు. ఎవడైనా మునిగింది అంటే ఎవడైనా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం, వచ్చి లైవ్లో నిరూపించాలని వైసీపీ వాళ్ళకి కానీ సాక్షి వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం.
నమస్తే సార్. మరి మీరు మీది సత్తెనపల్లి నియోజకవర్గం. ఒక ప్ర ప్రతిపక్ష పార్టీ వైసీపీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కావచ్చు, కేవలం ఫోటోషూట్ల కోసం మాత్రమే తిరుగుతున్నారు కానీ ప్రజలకి ఏం సహాయం చేయట్లేదని చెప్తున్నారు. మీరు ఎక్కడో గుంటూరు జిల్లాలో సత్తెనపల్లి నుంచి ఇప్పుడు విజయవాడ ఈ ప్రాంతం కృష్ణలంక ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఉన్నారు. ఏంటి సార్, ఎందుకు వచ్చారు? అసలు నిజంగా తెలుగుదేశం పార్టీ కానీ ప్రభుత్వం కానీ ప్రజలకి ఏం చేయట్లేదా? వరద బాధితులకి ఒక పక్క వాయుగుండం పడి, ఇంకొక పక్క కృష్ణానదికి కనీ ఎరగని రీతిలో వరదలు వచ్చేసేసి, ఒక పక్క బుడమేరు పొంగి ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వ్యాఖ్యలకి మీరేం సమాధానం చెప్తారు? నిజంగా chandrababu naidu గారు కానీ మీలాంటి నాయకులు కానీ ఏం పని చేయట్లేదా?
ఈరోజు చూస్తే మీకు మీరు ఇక్కడే చూసుకోవచ్చండి. ఒకసారి అది చూడండి, ఒకసారి అది చూడండి. తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం పని చేయలేదు అంటున్నారు కదా. మాది సత్తెనపల్లి నియోజకవర్గం అండి. ఇక్కడ దాదాపు రెండు జిల్లాల అవతల. ఇక్కడికి వచ్చి ఉదయం నుంచి ఒక దాదాపు ఐదు వేల మందికి ఫుడ్ ప్యాకెట్లు తయారు చేసుకొచ్చాం. అలాగనే ఎక్కడైనా కానీ ఇప్పుడు దాకా దాదాపు రెండు గంటల నుంచి ప్రతి ఇంటికి వెళ్ళి ఫుడ్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, పాల ప్యాకెట్లు అందజేసాం. అలాగనే కొన్ని మేము చేరుకోలేని వాటికి ఒక మూడు నాలుగు డ్రోన్లు తెచ్చి అన్నిటికి కూడా ఫుడ్ ప్యాకెట్లు అన్నీ పంపిస్తున్నాం. దీన్ని బట్టి అయినా జగన్మోహన్ రెడ్డి మూర్ఖశిఖమని అతనికి ఏంటంటే అంధకారంలో మునిగిపోయాడు. ప్రజలకి మంచి అనేది ఏమపడదు, ఎందుకంటే అతను మంచి చేసే ఉద్దేశం ఏం లేదు కాబట్టి ఎవరేం చేసినా కూడా అది అతనికి అవపడదు, ఎందుకంటే అతను చేసే ఉద్దేశం లేదు, ఇదేం లేదు. ఈరోజు వేలాది మంది కార్యకర్తలు, దాదాపు అందరు మంత్రులు, అందరు ఎమ్మెల్యేలు, నూట డెబ్బై ఐదు మందిలో మా పార్టీ తరపున కానీ మిత్రపక్షం తరపున గెలిచిన నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా గ్రౌండ్ లెవెల్లో ఉండి అంత గ్రౌండ్ వర్క్ చేసుకుంటే మాలాంటి వాళ్ళందరినీ బాబు గారు కానీ లోకేష్ గారు కానీ పరిగెత్తిస్తా ఇప్పుడేం చేస్తున్నారు, ఇప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ ఇవన్నీ చేస్తుంటే కళ్ళున్న గుడ్డాయనకి జగన్మోహన్ రెడ్డికి ఇంకేం చెప్పలేమండి. అలాగనే అతను ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా ఇవాళ ప్రజలు కష్టకాలం వచ్చినప్పుడు chandrababu naidu గారు కానీ లోకేష్ గారు కానీ ఆయన తరపున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నిలబడి ప్రజలకు అందించిన సేవలు మర్చిపోరండి. ఖచ్చితంగా ఎక్కడ అడిగినా కానీ మేము కాస్త లేడు, ఇప్పటికే ఫుడ్ ప్యాకెట్లు వచ్చినాయి, పాల ప్యాకెట్లు ఉంటే చాలు అంటున్నారు, పాలు ఇస్తున్నాం, లేదు బిస్కెట్ ప్యాకెట్లు కంటే బిస్కెట్లు, ఒకటిలకు నలుగురు సేవలు ఎగబడి చేస్తున్నారండి. ఇది నిజంగా chandrababu naidu గారి మెకానిజం అండి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రజలు ఇంత ఇంత ఆపత్కరమైన పరిస్థితుల్లో కూడా chandrababu naidu గారు తన దీంతో తన పరిపాలన అనుభవంతో ఈరోజు ఎవరికీ ఇబ్బంది లేకుండా చేశాడు.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతా chandrababu naidu గారి గురించి మాట్లాడుతూ ఒక ఆవేశాన్ని ఆక్రోశాన్ని వెలగకుతూ ఇవన్నీ మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, chandrababu నాయుడుకి ముందే తెలిసినా కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదని మాట్లాడుతూ ఉన్నారు. మీరేమంటారు సార్? కేవలం తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఎనభై రోజులు కూడా కాలేదు, అప్పుడే ఇవన్నీ చంద్రబాబు గారు తప్పిదాలని మాట్లాడుతున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు పచ్చకామెరలోడికి లోకమంతా పచ్చగా ఊపడిద్దండి. ఆయన పరిపాలనలో అన్నీ కూడా ఇందాక ఆయన అన్నాడు అదేమంటారు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని, అలా జరిగినాయి కాబట్టి ఇప్పుడు కూడా అంతే అవపడుతూ ఉంటుంది. అతనికి ఏం తెలుసని, అతనికి ఏం తెలియదు. ఏదో ప్రజలు ఆ రోజు ఏదో చేస్తాడు ఏదో చేస్తాడు మాయ మాటలు సానుభూతితోటి గెలిపించారు, గెలిపించినందుకు తగిన బుద్ధి చెప్పాడు. అందుకనే ప్రజలు ఈరోజు chandrababu naidu గారిని ఈ కష్టకాలంలో ఎవరు కూడా ఈ మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని ఎవరు అనుకోవట్లేదండి. ఎందుకంటే వరదలు వచ్చినాయి, ఎవరేం చేయలేరు. గతంలో ఈ దుర్మార్గుడు మైనింగ్ రూపంలో వాగు కట్టలు కానీ లేకపోతే నది ఒడ్డు పరివాహ ప్రాంతం కానీ మొత్తం ఎలా పడితే అలా దోసేయబట్టే ఈరోజు ఈ పరిస్థితులు వచ్చినాయని మేము అంటున్నాము.
సార్, ఇప్పుడు chandrababu naidu గారు ఆయన ఇల్లు కాపాడుకోవడానికే బుడమేరు లాకులు ఎత్తేసారు, దాని గేట్లు ఎత్తేసారని మాట్లాడుతున్నారు. మరి దీని గురించి ఏమంటారు?
ఇంకా చెప్తున్నాగండి, అబద్ధాలకి కేర్ ఆఫ్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కళ్ళున్న కబోది అటు కాదండి, కళ్ళున్న కబోది chandrababu naidu గారు అలాంటి మనిషి, అలాంటి ఇదే ప్రజలందరికీ కూడా తెలుసండి. కూర్చొని ఏదో ఒకటి మాట్లాడాలి, మాట్లాడాలి అంతే. ప్రతిపక్ష నాయకుడిగా ఈరోజు మీరు గమనించుకోండి, వైసీపీ నాయకుడు ఎవరైనా సరే, ఒక్క మనిషి అయినా సరే ఫీల్డ్లో ఉండి మేము ఈ పని చేస్తున్నాం, మేము ఈ సేవ చేస్తున్నాం ప్రజలకు అనేది చెప్పమనండి. ఇప్పుడు అవన్నీ కప్పిపుచ్చుకోవాలంటే ఒక నాయకుడి మీద బురద వేయాలి. మా జనాలు ఎటు నమ్మే పరిస్థితి లేరు. ఆ కాస్త కూడా కోల్పోయాడు జగన్మోహన్ రెడ్డి. ఆ విశ్వసనీయత, విలువలు అన్నీ కోల్పోయి ఇక ఏదో ఏది పడితే అది మాట్లాడితే ఏదో ఒకటి బూమ్ రాంగ్ చేయాలి, ప్రజలను డైవర్ట్ చేయాలి, అంతే తప్పితే వాళ్ళ పార్టీ వాళ్ళు ఒక్కళ్ళు కూడా వచ్చి సేవ చేసే పరిస్థితి లేదు. కానీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ, కూటమిలోని మిగతా పార్టీలు కానీ అందరూ కూడా తమకు చేతైనంత సాయం చేస్తున్నాడు. అతను మాత్రం ఆ ప్యాలెస్ కదలకుండా ఏదో వచ్చాము పోయామా బురదేశామా పోయామా అనేది.